హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు అయితే chicken curry అయితే చేశానండి. ఆ వీడియోని మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో అయితే తీశాను. ఎవరైనా సరే చికెన్ చేయాలనుకునే వాళ్ళు ఒక్కసారి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, అందరికైతే నచ్చుతుందండి. గ్రేవీ కూడా బాగా చిక్కగా అవుతుంది ఈ ప్రాసెస్లో చేసుకుంటే. ముందుగా నేనైతే చికెన్ అయితే నీట్గా కడిగేసుకున్న తర్వాత సరిపడినంత అయితే కారం వేసుకున్నానండి. మనం పెరుగు వేసుకుంటాం కాబట్టి కారం అయితే కొద్దిగా ఎక్కువనే పడుతుంది. ఇందులోనే నేను సాల్ట్ వన్ స్పూన్ అయితే ధనియా పౌడరు, కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం పేస్ట్, టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే పెరుగు అయితే వేసానండి. మొత్తం కలిసేలా, మొత్తం మసాలా మొత్తం కారం అంతా కలిసేలా అయితే నీట్గా అయితే కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత ఒక నేనైతే ఒక ట్వంటీ మినిట్స్ అయితే నానబెట్టుకున్నానండి. మొత్తం కారం అయితే ముక్కలకి పట్టడం కోసమని. అది నానిన తర్వాత నేనైతే ఒక కడాయి పెట్టుకొని అందులో సరిపడినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేడెక్కగానే అందులో ఒక సిక్స్ అలా లవంగా, ఒక ఫోర్ ఇలాచి అయితే వేసుకున్నాను. ఇందులోనే ఒక మీడియం సైజు త్రీ ఆనియన్స్ అయితే కట్ చిన్న కట్ చేసి అయితే వేసుకున్నాను. ఆనియన్స్ అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలండి. తొందర ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ అయితే తొందర ఫ్రై అవుతాయండి. కొద్దిగా ఈ విధంగా ఫ్రై అవ్వగానే ఇందులో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు అయితే వేసుకున్నానండి. మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే టూ మినిట్స్ అయితే ఫ్రై అయ్యే వరకు అయితే ఉంచుకోవాలండి. మనమైతే పెరుగు వేసి కలుపుకుంటాం కాబట్టి స్టార్టింగ్లో ఇందులో అయితే టమాటో అస్సలు వేసుకోవద్దండి. ఇందులోనే కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేసాను. అల్లం పేస్ట్ కూడా కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. అల్లం పేస్ట్ కూడా కొద్దిగా ఆనియన్స్లో అయితే ఫ్రై అవ్వగానే ముందుగా నానబెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఈ చికెన్ అయితే ట్వంటీ మినిట్స్ అలా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే నానబెట్టుకున్న తర్వాత ఇందులో అయితే వేసి కలిపేసుకోవడమే అండి. ఇందులో మనం ఆల్రెడీ పెరుగు వేసుకొని కలుపుకున్నాం కాబట్టి టమాటా అయితే ఏం అవసరం ఉండదండి. పెరుగు వేసుకున్నప్పుడే ఒక టమాటా వేసుకుంటే గ్రేవీ అనేది మంచిగా అవుతుందండి. మొత్తం ఆయిల్లో కలిసేలా కలుపుకోవాలి.
సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి, ఎందుకంటే మనం వాటర్ వేయం కదా, మొత్తం పెరుగుతోనే చేసుకుంటున్నాం కాబట్టి అస్సలు హైలో పెట్టి అయితే అస్సలు ఉడికించుకోవద్దు. మొత్తం సిమ్లో పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి అయితే ఈ చికెన్ ఉడికే వరకు అయితే ఉడికించుకోవాలండి. ఇందులోనే నేనైతే ఒక ఫోర్ అలా పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసుకున్నాను. మొత్తం కలిసేలా కలిపేసుకోవాలండి. ముక్కలకి లోపల నుంచి మొత్తం ఉడకాలంటే సిమ్లో పెట్టి ఉడికించుకుంటే మాత్రం చక్కగా ఉడుకుతాయండి పీసెస్ కూడా. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత కప్పించుకోవాలండి. ఫైవ్ మినిట్స్ అలా కప్పించుకున్న తర్వాత ఒకసారి అయితే చెక్ చేస్తూ మధ్య మధ్యలో అయితే కలుపుకోవాలండి. అడుగు పడుతుందా లేదా అలా చెక్ చేసుకోవాలి. మనం వాటర్ అయితే వేసుకోము కదా, మధ్య మధ్యలో అయితే చెక్ చేసుకుంటూ ఉండాలి. గ్రేవీ అయితే కొద్ది కొద్దిగా అయితే చిక్కబడుతుందండి. లోపల నుండి అయితే పీసెస్ అయితే మంచిగా ఉడికిపోతాయి. చికెన్ తినే వాళ్ళకు వేడి అవుతుంది అనుకునే వాళ్ళైతే ఇలా పెరుగు వేసుకొని వండుకోవడం వల్ల అయితే, చికెన్ చేసుకోవడం వల్ల అయితే అన్ ఎక్కువ అయితే వేడి వేడి అవ్వదండి చికెన్ తిన్నా కూడా. కాబట్టి పెరుగు కూడా వేసుకొని అయితే చేసుకుంటుండాలండి చికెన్ను, హెల్త్ కూడా మంచిదే. చూడండి కొద్ది కొద్దిగా అయితే చిక్కబడిపోయిందండి గ్రేవీ అయితే, అస్సలు అయితే వాటర్ వేయలేదు. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలిపేసుకోవడం అండి. మొత్తం అయితే చిక్కబడిపోయింది. అంతే అండి. లాస్ట్లో మీ దగ్గర ఇంకా ఏమన్నా గరం మసాలా ఉంటే వేసేసుకొని కలిపేసుకోవడమే అండి లాస్ట్లో. అంతే అండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కసారి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. షేర్ చేయండి నా వీడియోస్. ఓకేనా? Thank you. Bye bye.